నీట్ పరీక్షల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ ఈ రోజు సిపిఐ ఆధ్వర్యంలో హన్మకొండ కలోజీ జంక్షన్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందని సభ్యులు నినాదాలు చేశారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ నీట్ ప్రశ్న పత్రాలను నమ్ముకొని విద్యార్థులను ఆందోళనకు గురి చేస్తున్నారని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ప్రవేశ పరీక్షలు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో నడిపించాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. విద్యార్థులు దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం కనీసం స్పందించడం లేదని, ప్రశ్నాపత్రాల లీకేజీని అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రవి కర్రె భిక్షపతి, సిపిఐ జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంటనే సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రాజీనామా చేయాలి ప్రదీప్ కుమార్ జోషి, రాజీనామా చేయాలి ప్రదీప్ కుమార్ జోషి, రాజీనామా చేయాలి ప్రదీప్ కుమార్ జోషి, రాజీనామా చేయాలి ధర్మేంద్ర ప్రధాన్.
గత నెలలో జరిగినటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి ప్రశ్నపత్రాలు లీకేజీ అయినటువంటిది దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలిసినటువంటి విషయము. దీనికి సంబంధించి బీహార్లో ఒక 30 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పరీక్ష మీద దేశవ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు పరీక్ష రాశారో అందరికీ కూడా ఆందోళన ఉన్నది. ఎందుకంటే ప్రశ్నపత్రం లీకేజీ అయింది. ప్రశ్నపత్రాన్ని 30 లక్షలకు రూపాయలు ఒక్కొక్క విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనుగోలు చేసి ఈ ప్రశ్న మరి ఈ యొక్క ఎగ్జామ్ను రాయడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా కూడా ప్రతిష్టాత్మకంగా జరగాల్సినటువంటి ఈ పరీక్ష బీజేపీ ప్రభుత్వము ఈ పరీక్షను ఇట్లా ఎవరైతే డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసిలో వాళ్ళ పక్షాన ఉండి ఈ యొక్క పరీక్షను మరి నిర్వహించడం అనేది చాలా దురదృష్టం. భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీటు పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా ఏదైతే ఏజెన్సీ ఉన్నదో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని చెప్పి ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని కంప్లీట్గా రద్దు చేసేయాలి. గతంలో ఏ విధంగానైతే రాష్ట్రాల పరిధి లోపలనే ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎంసెట్ ఎగ్జామ్ ద్వారా ఈ వైద్య మరి విద్యార్థులను, వైద్య సీట్లన్నింటినీ కూడా భర్తీ చేసేటువంటి సందర్భం ఆ సందర్భం ఉండే. కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ తమ గుప్పిట్లో పెట్టుకోవాలనేటువంటి ఒక ప్రయత్నంలో ఈ నీట్ అనే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేటువంటి ఒక ఏజెన్సీని తయారు చేసి ఈరోజు తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలి. గతంలో ఏ విధంగానైతే ఎంసెట్ ద్వారా పరీక్షలు నిర్వహించి మెడికల్ కాలేజీలో సీట్లు భర్తీ చేసేవాళ్ళు, ఆ విధంగానే రాష్ట్రాలకు మరి ఈ అధికారాన్ని ఇచ్చేయాలి.
3 నిమిషాలు అయితే కట్ చేయి. 2 అయింది.
ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిపించేటువంటి అధికారం రాష్ట్రాలకే ఇచ్చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.